Welcome to Rajesh Kokkila YouTube channel. ఈరోజు డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు దర్శి నియోజక ప్రజలందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నారు. అంతేకాకుండా మన దర్శి నియోజక ప్రజలందరూ కూడా శ్రీరాముని దగ్గరికి వెళ్ళి ప్రార్థించాల్సింది ఒకటే ఒక విషయం. గొట్టిపాటి లక్ష్మి గారిని ఘన మెజారిటీతోటి దర్శి నియోజకవర్గంలో మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిపించుకోవాలని ప్రతి ఒక్కరు కూడా శ్రీరాముల దగ్గరికి వెళ్ళి శ్రీరాముని ప్రార్థించు ఆయన పూజలో పాల్గొని శ్రీరాముణ్ణి గట్టిగా ప్రార్థించవలసిందిగా కోరుకుంటున్నాము. శ్రీరాముల ఆశీస్సులతోటి ఈ 2024 ఎలక్షన్లో గొట్టిపాటి లక్ష్మి గారు భారీ మెజారిటీతో దర్శి నియోజకవర్గంలో గెలవబోతున్నారు. ఈ గెలుపుకై దర్శి నియోజకవర్గ ప్రజలందరూ కూడా కృషి చేయాలి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా గొట్టిపాటి లక్ష్మి కోసం గెలుపు కోసం కృషి చేయాలి. దర్శి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా Rajesh Kokkila YouTube channel నుంచి శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా దర్శి నియోజకవర్గంలో మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యే అభ్యర్థిగా గొట్టిపాటి లక్ష్మి గారు గెలవబోతున్నారు. ఈ గెలుపుకై ఈ రోజు నుంచి ఇంకా కృషితో పనిచేయనున్నారు గొట్టిపాటి లక్ష్మి గారు.